అందరికీ నమస్కారం. నా పేరు రమ. మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మనసు మాట వినదు మూడవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. రాధాకృష్ణ గారి ఏకైక కుమార్తె అమ్మ పేరు ఆరుషి. కోట్ల ఆస్తి బోలెడు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. తండ్రికి ఆరోగ్యం మెరుగుపడితే మొక్కు తీర్చుకోవడానికి వచ్చిందని చెప్తారు పూజారి గారు. దీపాలు వెలిగించమని తల్లి ప్రేమదల్లోకి నూనె పోస్తుంటే దీపాలు వెలిగించి అక్కడే చీకటి పడే వరకు ఉండిపోతుంది ఆరుషి. ఆరుషిని ఒకసారి చూసి మొబైల్తో ఫోటో తీసుకొని గార్జియస్ బేబీ నవ్వుకుంటూ లోపలికి నడిచి వెళ్దామా మామ్ అని అంటాడు అర్జున్. హా అర్జున్ అని ప్రసాదం తీసుకొని సజ్జ తీసుకొని కార్ వైపు నడిచారు. అర్జున్ డోర్ ఓపెన్ చేస్తే ఫ్రంట్ సీట్లో కూర్చున్నారు సులోచన. డ్రైవ్ చేస్తున్న అర్జున్ తల్లి ముఖంలో నవ్వును చూస్తూ మామ్ ఎందుకు నవ్వుతున్నావని అడుగుతాడు అర్జున్. ఏం లేదు అర్జున్, ఇందాక ఒక అమ్మాయిని చూశాను, ఎంత చక్కగా భక్తిగా గుడికి వచ్చిందో తెలుసా, వాళ్ళ నాన్న కోసం వచ్చిందంట నాన్న, చూడగానే నచ్చేసింది నాకు, నువ్వు ఒప్పుకుంటే అలాంటి పిల్లే మన ఇంటికి కోడలిగా వస్తే ఎంత బాగుంటుందో అని ఆశగా అంటారు సులోచన. చిన్న నవ్వు అర్జున్ సమాధానం కాగా ఇంటి దారి పట్టించి ఫ్రెష్ అవడానికి వెళ్ళిపోయిన అర్జున్ డ్రెస్ చేంజ్ చేసుకొని మేడిచ్చిన కాఫీ తాగుతూ ఆరుషి ఫోటోను చూస్తాడు అర్జున్. ఫోటో చూస్తున్న అతని కళ్ళకి ఆమె నడుము మీద చూపు ఫ్రీజ్ అయితే జూమ్ చేసిన అర్జున్కి నడుము మీద ఎర్రటి గుర్తులు కనిపిస్తే కింద పెదవిని పంటి కింద నలుపుతూ నుదురు రబ్ చేసుకుంటూ తనలో తనే అందంగా నవ్వుకుంటాడు అర్జున్. 101 దీపాలు వెలిగించి పూజారి గారు ఇచ్చిన తీర్థం ప్రసాదం తీసుకొని అన్నదానానికి తల్లి చేత చెక్కిప్పించి ఇంకోసారి శివదర్శనం చేసుకొని కారులో తల్లితో కలిసి లేట్గా ఇంటికి చేరుకుంటుంది ఆరుషి. పైకి వెళ్ళి ఆరుషి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తే తండ్రి ఎందుకమ్మా ఇవన్నీ, నాకేమైందని ఆయన ప్రేమగా అంటే తండ్రి పక్కనే కూర్చున్న ఆరుషి, మీరు నాకు హీరో నాన్న, మీరు బాగుంటే మీతో పాటు కొన్ని వేల మంది బాగుంటారు, మీరెప్పుడు నవ్వుతూ ఉండాలి నాన్న, దానికోసం నేనేమైనా చేయడానికి సిద్ధమే అని అంటుంది ఆరుషి. తన మీద కూతురు ప్రేమకు నవ్వుతూ, చూసావా మోహన్, నా కూతురు నా మీద ఎంత ప్రేమ అని రాధాకృష్ణ గారంటే, అవును బావా, ఆరుషి మన ఇంట్లో పుట్టడం మన అదృష్టం అని ఆరుషి తల నిమురుతారు మోహన్. మామయ్య స్టాప్ it, ఇవే నాకు నచ్చవు, ఆకలిగా ఉంది రండని అందరినీ డైనింగ్ టేబుల్ దగ్గరకు తీసుకుని వెళ్ళిన ఆరుషి తండ్రికి తనే వడ్డించి తినండి నాన్న అని అంటే, ముందు నువ్వు తిను తల్లి, ఉపవాసం ఉన్నావు కదా అని ఆయనే గోరు ముద్దలు తినిపిస్తారు. మీకు మీ కూతురికి పక్కన వాళ్ళు కనిపించరే నిష్ఠూరంగా అనుకుంటూ అన్నయ్య నువ్వు తిను అని మోహన్ కొడ్డించి వాడు ఎప్పుడు ఇంటికి వస్తున్నాడని అడుగుతుంది ఉమా. ఇంకో నెల పడుతుందమ్మా, వెళ్ళిన పని సరిపోవాలి కదా, బావా వాడిని నమ్మి చెన్నై బ్రాంచ్ని అప్పగించి పంపారు, ఆ నమ్మకం నిలబెట్టుకోవాలి కదా అని అంటాడు మోహన్. మరుసటి రోజు ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర చిక్కుకున్న కారుకు చిరాగ్గా చూస్తూ టైం చూసుకుంటున్న అర్జున్కు బయట మబ్బు పట్టిన ఆకాశం ఆహ్లాదకరంగా కనిపిస్తే గ్లాస్ డోర్ ఓపెన్ చేశాడు అర్జున్. చల్లటి గాలి వీస్తుంటే ఇంకెంతసేపు స్టీవ్ అని అంటాడు అర్జున్. 5 మినిట్స్ బాస్ అని స్టీవ్ అంటే బయటికి చూస్తున్న అర్జున్ సైకిల్ బెల్ సౌండ్ వినిపిస్తే చూస్తాడు. పీచ్ కలర్ షర్ట్లో బ్లాక్ ప్యాంట్లో ఉన్న ఆరుషి వెనుక ఒక పాపను ముందు ఒక చిన్న పాపను కూర్చోబెట్టుకుని సైకిల్ తొక్కుతూ కనిపిస్తుంది. ఖరీదైన కారులో తిరిగే ఆమె సింపుల్గా రోడ్డు మీద సైకిల్ మీద కనిపించేసరికి అటే ఆసక్తిగా చూశాడు. ఆ పిల్లలు ఐస్ క్రీమ్ అడిగితే మాస్క్ పెట్టుకొని లోపలికి నడిచిన ఆరుషి పిల్లలిద్దరికి కొనిపెట్టి నవ్వుతూ మాట్లాడుతుంటే తన నోటి దగ్గర ఆ పిల్లలిద్దరు పెడితే మొహమాట పడకుండా తిన్న ఆరుషి మొబైల్ తీసుకొని క్యూట్ ఎక్స్ప్రెషన్స్తో సెల్ఫీస్ తీసుకొని మొబైల్ పాకెట్లో ఉంచుకొని ఎంజాయ్ చేస్తుంటే అర్జున్ ఆ క్షణాలు అపురూపంగా అనిపిస్తుంది. చూస్తున్న అతని కంటి పాపకి అలుపు రాకుంటే మనసులో ఆమె రూపం ఇంకా గట్టిగా ముద్రపడుతుంది. బాయ్ అక్క అని ఆ పిల్లలు చేయి ఊపితే మేడం సిగ్నల్ పడిందని డ్రైవర్ పిలుస్తాడు. ఓకే బాయ్ అని ఆ పిల్లలిద్దరికి చేయి ఊపిన ఆరుషి వెళ్ళి కారులో కూర్చుంది. కారు ముందుకు వెళ్తే ఈ అమ్మాయిలో సంథింగ్ స్పెషల్ ఏదో ఉంది, లైక్ బ్లాక్ మ్యాజిక్ వేసినట్టు నన్ను తన వైపే లాగేస్తుంది అనుకుని స్టీవ్ అని అన్నాడు అర్జున్. అర్జున్ ఆరుషిని రెప్ప వేయకుండా ఇంతవరకు చూడటం గమనించిన స్టీవ్ మేడంకు బాస్కు సరిపోయే మేడమే దొరికిందని చెప్పాలని మనసులో అనుకుని కార్ డ్రైవ్ చేస్తూ ముందుకు దూకిస్తాడు. ఆఫీస్ నుంచి ఇంటికొచ్చిన ఆరుషి తండ్రి దగ్గరికి వెళ్ళి నాన్నని మీతో మాట్లాడాలని అంటుంది ఆరుషి. రా తల్లి, నీకు పర్మిషన్ ఏంటమ్మా అని రాధాకృష్ణ గారు అంటే లోపలికి నడిచిన ఆరుషి తండ్రి పక్కనే కూర్చొని కంపెనీలో కొంతమంది డౌట్గా ఉన్నారు నాన్న, డీటెయిల్స్ కనుక్కున్నాను. వాళ్ళలో ఆరుగురు ఆ మల్హోత్రా అండ్ ఇంకో ఇద్దరికి ఫేవరబుల్ ఉంటూ మన కంపెనీలో మన దగ్గర పనిచేస్తూ జీతాలు తీసుకుంటున్నారు. అసలు నచ్చలేదు నాన్న నాకు, అందుకే ఉద్యోగాలు పీకేసి జైల్లో కూర్చోబెట్టాను. మీకు లేట్గా చెప్తున్నందుకు సారీ నాన్న అని అంటుంది ఆరుషి నవ్వుతూ. నా కూతురు ఏం చేసినా అది కరెక్ట్గానే ఉంటుంది. నేను కమిషనర్తో మాట్లాడతాను ఆరుషి, నీకు సెక్యూరిటీ కూడా ముఖ్యం తల్లి అని రాధాకృష్ణ గారు అంటే, నాన్న I protect my self, మీ అమ్మాయి నార్మల్ గర్ల్ కాదని ఆరుషి అంటుంది. నిజమే అని నవ్విన రాధాకృష్ణ గారు రేపు ఉదయం హోమ్కి వెళ్తున్నాం తల్లి, ఆఫీస్కి వెళ్ళకని అంటారు. సరే నాన్న, టాబ్లెట్స్ వేసుకున్నారా అని ఆరుషి అంటే అని రాధాకృష్ణ గారు అంటే కిచెన్లో పని పూర్తి చేసుకుని గదిలోకి వచ్చిన ఉమ్మగారు సరిపోయింది, ఎప్పుడు చూడు బిజినెస్ విషయాలు మాట్లాడుకోవడమేనా, దానికి సరైన మొగుడిని వెతకరా అని అంటుంది. నా తల్లిని చేసుకోబోయే అతను కింగ్, ఎక్కడున్నా తన రాణి కోసం వస్తాడు ఉమా అని రాధాకృష్ణ గారంటే సరిపోయింది. మీరేమో దాన్ని మగరాయిని చేశారు, దీన్ని చూసి వచ్చిన పెళ్లి కొడుకులు అటే పారిపోతే ఇంకెప్పుడు దీన్ని ముక్కుకు తాడేసే అతను వస్తాడని ఉమా అంటే ఆరుషి మనసులో అర్జున్ రూపం అలా వచ్చి ఇలా మాయమైపోతుంది. What the hell, అతను ఎందుకు నాకు గుర్తొస్తున్నాడని నిట్టూర్చిన ఆరుషి, మా పెళ్లి టాపిక్ నా దగ్గర తీసుకురాకని విసుగ్గా చెప్పి గుడ్ నైట్ నాన్న అని రాధాకృష్ణ గారిని హత్తుకొని బయటకు నడిచింది ఆరుషి. నిజంగా దానికి పెళ్లి చేసే ఉద్దేశం మీకు లేదా అని అడుగుతుంది ఉమా. ఆవేశపడకు ఉమా, ఆరుషి మొన్నే కదా తన మాస్టర్స్ని కంప్లీట్ చేసి కంపెనీ వ్యవహారాల్ని చూసుకుంటోంది. తనకి కొంచెం సమయం కావాలి కదా, ఆ లోపు చూద్దాంలే అని పడుకున్నారు రాధాకృష్ణ గారు. నిట్టూరుస్తూ ఉమగారు కూడా నిద్రపోతారు. మార్నింగ్ ఆరుషి తండ్రి హోమ్కు వెళ్ళాలని చెప్పడంతో ఒక నార్మల్ హ్యాండ్లూమ్ శారీలో రెడీ అయి నాన్న అని ఎదురుగా వెళ్ళింది. తల్లి చీరలో కనిపించిన ఆరుషిని దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దిచ్చిన రాధాకృష్ణ గారు కర్చీఫ్తో కళ్ళొత్తుకుంటే నాన్న అని చిరుకోపంగా చూసింది ఆరుషి. ఏం లేదులే తల్లి, ఏదో గుర్తొచ్చింది పద అని ఆయన ముందు నడుస్తుంటే వెనకాలే నడుస్తుంది ఆరుషి. కారు ఒక పెద్ద హోమ్ ముందు ఆగితే రాధాకృష్ణ ఆరుషికి అక్కడ ఉంటున్న చిన్న పిల్లల్లో కొంతమంది పువ్వులు చేతిలో పట్టుకొని కనిపిస్తారు. ప్రేమగా పిల్లల చేతుల్లోకి పువ్వులను తీసుకున్న రాధాకృష్ణ గారు లోపలికి నడిస్తే అక్కడే ఉండిపోయిన ఆరుషి పిల్లల చేతుల్లోని ఫ్లవర్స్ని తీసుకొని so sweet of you all అని దగ్గరకు తీసుకొని హోమ్లో మీ అందరిని ఎలా చూసుకుంటున్నారని అడుగుతుంది. మాకు అమ్మా నాన్న లేకపోయినా ఏ లోటు లేకుండా చూసుకుంటున్నారని ఒక పాప అంటే దగ్గరకు తీసుకున్న ఆరుషి ఒడిలో కూర్చోబెట్టుకొని మీకు మీరే బాస్గా బ్రతకడం నేర్చుకోవాలి, ఎవరి మీద ఆధారపడకూడదు, ఎవరూ లేరు వారిని బాధపడటం కాదు, మిమ్మల్ని కానీ పోగొట్టుకున్న మీ తల్లిదండ్రులు బాధపడాలి, అర్థమైందా అని అడుగుతుంది ఆరుషి. ఆ అమ్మాయి తలూపితే గుడ్ అని లోపలికి నడిచిన ఆరుషి తండ్రి చెక్ సైన్ చేస్తుంటే ఎలా ఉన్నారు అంకుల్ అని ఆ హోమ్ ఇన్ఛార్జ్ అయిన రాఘవయ్య గారిని చూస్తూ నవ్వుతూ అడిగింది ఆరుషి. బాగున్నాను తల్లి, మీ నాన్నగారు ఇంతమంది అనాథ పిల్లలకు భవిష్యత్తును బాధ్యతగా తీసుకొని పోషిస్తున్నారు, ఇంకేం లోటు ఉంటుందమ్మా అని ఆయన అంటే నవ్విన ఆరుషి, ఇది మా నాన్న కల, ఆయన ప్రపంచం ఇదే, జాగ్రత్తగా చూసుకోండని హోమ్ మొత్తం తిరిగిన ఆరుషి ఆఫ్టర్నూన్ కొత్తగా వచ్చిన 3 ఏళ్ల పాప గుక్కపట్టి అమ్మ కావాలని ఏడుస్తుంటే ఏమైంది ఆయమ్మ అని అడుగుతుంది ఆరుషి. ఈ పాప వాళ్ళ నాన్న అమ్మ ఒక యాక్సిడెంట్లో చనిపోయారు మేడం, వచ్చిన దగ్గర నుంచి అమ్మ కావాలని ఏడుస్తోంది, చిన్నపిల్ల కదా, తల్లిని మర్చిపోవడం కష్టమని ఆ ఆయమ్మ అంటే భోజనం తీసుకొనిరా అని ఆరుషి ఆ పాపను ఒడిలో కూర్చోబెట్టుకుని కన్నీళ్లు తుడిచి నీ పేరేంటని అడుగుతుంది. శిరీష అని ఆ పాప అంటే గుడ్ నేమ్ అని ఆ అమ్మ ఇచ్చిన ప్లేట్లోని అన్నాన్ని మెత్తగా చేసి తినిపిస్తూ అమ్మలా ప్రేమను చూపుతూ మాటలు చెప్తూ ఆ పాప తినేలా చేస్తుంది ఆరుషి. రాధాకృష్ణ గారు కూతురు వైపు నవ్వుతూ చూస్తూ అమ్మని మరిపించడం కష్టమే కానీ అమ్మ ప్రేమను పంచడం సులభమే ఆయమ్మ అని అంటారు. క్షమించండి సార్, పాపను బాగా చూసుకుంటామని అంటే క్యాబిన్కు వెళ్ళిన రాధాకృష్ణ గారు ఎదురుగా వాల్కు పెద్దగా ఉన్న తల్లి ఫోటోను చూస్తూ, నువ్వే నా కడుపున నా కూతురుగా పుట్టావమ్మా అని ఆయన మనసులో అనుకుంటారు. నాన్న భోజనం చేయాలి మీరు రండని అక్కడ పిల్లలు తిన్న భోజనమే తెచ్చిన ఆరుషికి తండ్రికి తినిపించి తను తింటుంది. చిన్న పిల్లాళ్ళ నోరు తెరిచి తిన్న రాధాకృష్ణ గారిని నవ్వుతూ చూస్తారు అక్కడ స్టాఫ్. ఈవినింగ్ వరకు ఉండి ఇంటికి రిటర్న్ అయితే దారిలో ఆలోచనలో ఉన్న తండ్రిని చూసి ఏమైందన్న అని అడుగుతుంది ఆరుషి. ఎందుకో కొన్ని రోజులుగా మనసు బాగోలేదు ఆరుషి, నాకు ఒక మాట ఇస్తావా తల్లి అని అడుగుతారు రాధాకృష్ణ గారు. అడగండి నాన్న అని ఆరుషి అంటే ఆరుషి చేతిని తన చేతుల్లోకి తీసుకొని, ఎన్ని కష్టాలు వచ్చినా ఇబ్బందులు వచ్చినా ఈ హోమ్ చెయ్యి జారనివ్వకు తల్లి. చిన్నప్పుడు చిన్న వయసులోనే మా నాన్నగారు చనిపోతే మా అమ్మ కోట్ల ఆస్తి ఉన్న దానికోసం నా కోసం నా కడుపు నింపడం మా అమ్మ చాలా కష్టాలు పడటం నా కళ్ళారా చూశాను తల్లి. నాకు తెలిసి ఒక మనిషి ఆకలితో ఉండడమే అన్నిటికన్నా దౌర్భాగ్యమైన స్థితి. ఆ స్థితి అభం శుభం తెలియని ఆ పసిపిల్లలకు రాకూడదని మా అమ్మ స్టార్ట్ చేసిన ఈ హోమ్ ఇప్పుడు 3000 మంది పిల్లల బంగారు భవిష్యత్తు. ఆస్తులు అందరూ పంచుకుంటారు, కానీ ఆశయం పంచుకునే పిల్లలే తల్లిదండ్రులకు పేరు తెచ్చే నిజమైన వారసులు. నా మాట నిలబెడతావు కదూ అని ఆయన అంటారు. తండ్రి అప్పుడు ఎందుకు తనతో ఆ మాట తీసుకున్నారో తెలియదు, కానీ తెలిసే సమయానికి అర్థమవుతుంది ఆరుషికి. నాన్న, నా ఊపిరి ఉన్నంత వరకు మీ ఆశయం నాలో ఊపిరి పోసుకుంటూనే ఉంటుంది. ట్రస్ట్ మీ నాన్న, మీ ఆశయాన్ని ఇంకా ముందుకు తీసుకుని వెళ్తానని తండ్రి చేతిలో చేయేసి మాటిచ్చింది ఆరుషి. తృప్తిగా మనసు తేలిక పడితే ఇంట్లోకి నడిచారు రాధాకృష్ణ గారు. తల్లి ఆరుషిని చూసి, ఈ చీరలో మా అత్తగారిని చూస్తున్నట్టే ఉంది ఆరుషి, ఫ్రెష్ అయ్యిరా భోజనం చేద్దామని అంటుంది ఉమా. సరే మా అని పైకి వెళ్ళిన ఆరుషి తలుపు దగ్గరికి వేసి చేతికున్న వాచ్ తీసి చీర పెన్ తీస్తుంది. ఎవరో తనని గుచ్చి గుచ్చి చూస్తున్నట్లు సెన్స్ చేసిన ఆరుషి చీరను గుండెల మీద వేసుకుని తలుపు దగ్గరికి వచ్చి ఆ ఫ్లోర్ మొత్తం చూసి తలుపు వేసి లాక్ చేసుకుని వాష్రూమ్ వైపు వెళ్తుంది ఆరుషి. మాక్ బుక్లో కంపెనీ అప్డేట్స్ చూస్తున్న అర్జున్ ముందుకొచ్చి కూర్చున్న సులోచన, అర్జున్ ఆ రోజు గుడిలో ఒక అమ్మాయిని చూశానని చెప్పాను కదా, ఆ అమ్మాయిని నువ్వు కూడా చూసే ఉంటావు, డీటెయిల్స్ కనుక్కోనన్నా అని ఆశగా అడుగుతుంది. నేనెవరినీ చూడలేదు మామ్ అని స్థిరంగా చెప్పిన అర్జున్ తన గదికి వెళ్ళిపోయి రైలింగ్ కానుకొని బయటకు చూస్తూ, తనే నీ కోడలవుతుంది మామ్, బట్ కొంచెం టైం పడుతుంది, హార్ట్ మిర్చి పడాలి కదా అని సైడ్ స్మైల్ ఇచ్చాడు అర్జున్. మరుసటి రోజు మార్నింగ్ ఆరుషి ముందు గులాబీ గుచ్చాలు వస్తే ఎవరు పంపారని బెడ్ దిగి మెయిడ్ని అడిగింది ఆరుషి. నేనే స్వీటీ అని రంజిత్ మోహన్ కొడుకు ఆమె ముందుకొచ్చి నవ్వుతూ అన్నాడు. ఉమకు మేనల్లుడు, ఆరుషికి బావ. హాయ్ బావా, చెన్నై నుంచి ఎప్పుడొచ్చావు అని నార్మల్గానే అడుగుతుంది ఆరుషి. నైటే ఆరుషి, లేట్ అయిందని నేను డిస్టర్బ్ చేయలేదు, నిన్ను మిస్ అయ్యానని హక్ చేసుకోవడానికి రంజిత్ ముందుకొస్తుంటే వెనక్కి అడిగేసిన ఆరుషి పువ్వులను చేతిలోకి తీసుకుని thanks అని చెప్పి కిందకు వెళ్ళింది. కసిగా ఆరుషి వైపు చూస్తూ మంచి అని ముసుగేసుకున్న రంజిత్.
ఆమె వెనకాలే నడిచాడు. గుడ్ మార్నింగ్ నాన్న అని ఆరుషి కాఫీ కప్తో వెళ్తే, గుడ్ మార్నింగ్ తల్లి అని కప్ తీసుకొని చేతిలోకి మ్యాక్ బుక్ని పక్కన ఉంచారు రాధాకృష్ణ గారు. తండ్రి కూతురిద్దరు మాటల్లో పడితే, బావా ఈ చెక్స్ మీద నీ సైన్ కావాలని మోహన్ వస్తాడు. ఎందుకు ఈ చెక్ మావయ్య అని ఆరుషి అమౌంట్ చూసి అడిగితే, ఆఫీసులో కొన్ని ఫెసిలిటీస్ కోసం వర్క్స్ జరుగుతున్నాయి అందుకోసం అని మోహన్ రాధాకృష్ణ గారు సైన్ చేసిన చెక్స్ తీసుకొని వెళ్ళిపోతారు. మరో 3 రోజుల తర్వాత ఆరుషికు బిజినెస్ మీద కొచ్చిన్కి వెళ్లాల్సి వస్తుంది. కొచ్చిన్ అంటే తనకున్న ఇష్టంతో తండ్రికి రెస్ట్ ఇచ్చిన ఆరుషికి తెలియదు తను అక్కడికి రావడంలో అర్జున్ హస్తం ఉందని. అర్జున్కు స్టీవ్ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే సైడ్ స్మైల్ ఇచ్చిన అర్జున్ రిసార్ట్ నుంచి బయటకు నడుస్తాడు. రిసార్ట్ చెక్ ఇన్ అయిన ఆరుషి తండ్రికి రీచ్ అయినట్టు కాల్ చేసి చెప్పి బాల్కనీ నుంచి పచ్చటి ప్రకృతిని ఒక కాఫీతో ఎంజాయ్ చేసి ఈవినింగ్ బయటికి వెళ్ళడానికి సిద్ధమవుతుంది. క్యాబ్ రెడీగా ఉంటే నేను బుక్ చేయలేదు కదా అనుకున్న ఆమెకు డ్రైవర్ డోర్ ఓపెన్ చేస్తాడు. హోటల్ వాళ్ళే అరేంజ్ చేస్తుంటారని కారులో కూర్చున్న ఆరుషికి క్యాబ్ ఒక ఓపెన్ కాఫీ షాప్ ముందు ఆగుతుంది. అంతా విచిత్రంగా అనిపిస్తే డబ్బులు ఇవ్వకుండానే క్యాబ్ కూడా వెళ్ళిపోతుంది. ఏంటో అని అసహనంగా ఎదురుగా ఉన్న కాఫీ షాప్నే చూసింది. ఎత్తైన ప్రదేశంలో ఓపెన్ టేబుల్స్ మధ్య కలర్ఫుల్ ఫ్లవర్స్ మధ్య అందంగా కనిపిస్తే లోపలికి నడిచిన ఆరుషి మొత్తం ఖాళీగా కనిపిస్తుంది. ఇంత మంచి షాప్లో ఎవ్వరు కూడా లేరేంటి అని అనుకుంటూ ముందుకు వెళ్ళిన ఆరుషికి టేబుల్ మీద ఫర్ you అని అన్న కార్డుతో ఒక పెద్ద రెడ్ రోజ్ బుకే కనిపిస్తుంది. చేతిలోకి తీసుకోగానే ముక్కుకు తాకిన ఒక ప్లెజెంట్ పెర్ఫ్యూమ్ స్మెల్కు వెనక్కి తిరిగి చూసింది Arushi. White shirt, black jeans క్యాజువల్స్లో అర్జున్ లోపలికి వస్తుంటే ఆరుషి గుండె 100 దాటి కొట్టుకుంటుంది. తనని తాను మర్చిపోయి మరీ అర్జున్ని చూస్తున్న ఆరుషికి అర్జున్ నవ్విన నవ్వు మనసులో నిలిచిపోతుంది. Good to see you again అని అర్జున్ అంటే వీడేంటి ఇక్కడ అని అడుగుతుంది Arushi. Just for fun, how are you Arushi అని చేతిని ముందుకు చాపాడు అర్జున్. గుడ్ అని చేతికిచ్చి అతన్ని చూస్తే తన అరచేతిలో సగం ఉన్న ఆరుషి చేతిని చిన్నగా ప్రెస్ చేసి వదులుతాడు అర్జున్. ఈ బుకే అని ఆరుషి అడిగితే నేనే పంపాను. ఇన్ఫాక్ట్ ఈ ఫ్లవర్స్ కూడా నీ ముందు దిగదుడిపే అని ఇచ్చిన తర్వాత తెలుస్తోందని అర్జున్ అంటే అర్జున్ చివాలన చూస్తూ are you following me డౌట్గా చూస్తూ అడుగుతుంది ఆరుషి. నో, ఈ క్వశ్చన్ నేను అడగాలి ఆరుషి, నువ్వే నన్ను ఫాలో అవుతున్నావేమోనని నాకు డౌట్గా ఉందని అర్జున్ తనలోని యాక్టింగ్ స్కిల్స్ను బయట పెడతాడు. నాకు ఆ అవసరం లేదు మిస్టర్ అర్జున్ అని వెనక్కి వెళ్ళిపోతుంటే చెయ్యి పట్టుకొని మీదకు లాక్కున్నాడు అర్జున్. కోపంగా ఉరిమి చూసింది ఆరుషి. డ్యామ్ హాట్, ఇలా చూపులతో బాణాలను వదలడం క్రైమ్ తెలుసా అని అర్జున్ అంటాడు కోపంగా చూసి. లీవ్ మీ అని అర్జున్ చేతుల నుంచి విడిపించుకునే ప్రయత్నం చేస్తూ అరుస్తుంది ఆరుషి. చేతులను టైట్ చేసిన అర్జున్ డిస్టర్బ్ చేశావని ఆమె కళ్ళలోకి చూస్తూ అన్నాడు అర్జున్. అర్జున్ వైపే ఉరిమి చూసింది ఆరుషి. నా లైఫ్లో ఇంత దగ్గరగా వచ్చిన అమ్మాయివి నువ్వే తెలుసా అని అన్నాడు అర్జున్. తెలీదు, తెలుసుకోవాల్సిన అవసరం కూడా నాకు లేదు, లీవ్ మీ అని బలవంతం ఉపయోగించి అర్జున్ ఛాతీ మీద చేతులేసి వెనక్కి నెట్టిన ఆరుషి వెనక్కి వెళ్ళిపోతూ వెనక్కి తిరిగి కోపంగా చూస్తూ వెళ్ళిపోయింది. ఛాతీ చేయి పట్టుకొని నీ లైఫ్లో నేను రాముణ్ణో కాదో తెలియదు కానీ నువ్వు మాత్రం నా సీతవే బేబీ అని నవ్వుకుంటూ స్టీవ్కు కాల్ చేశాడు. బాస్ చెప్పినట్టు తన పని తాను కంప్లీట్ చేసి ఒక అమ్మాయి కోసం మా బాస్ అల్లరి కుర్రాడవుతాడని అస్సలు అనుకోలేదని అనుకుంటాడు స్టీవ్. తను స్టే చేస్తున్న రూమ్కు రుసరుసలాడుతూ వచ్చేసిన ఆరుషి నేనేంటి అతన్ని ఫాలో చేయడం ఏంటి, బుల్ షిట్, అందంగా ఉంటే ఫాలో చేసేస్తారా అని పిల్లోని నలిపేస్తుంది కోపంతో ఆరుషి. తండ్రితో కాల్ కాసేపు మాట్లాడి బాల్కనీలోకి నడిచి ఈవినింగ్ కాఫీతో ఎంజాయ్ చేస్తున్న ఆమెకు పక్క రూమ్లోనే అర్జున్ కనిపిస్తాడు. పళ్ళు నూరుతూ ఆ గది నుండి బయటికి నడిచి పక్కనే ఉన్న అర్జున్ తలుపును కొడుతుంది గట్టిగా ఆరుషి. షర్ట్లెస్గా ఉన్న అర్జున్ డోర్ ఓపెన్ చేసి అవతల ఉన్న ఆరుషిని చూసి ఒకంత ఆశ్చర్యంగా చూస్తుంటే ఆరుషి చూపు విశాలంగా ఉన్న అతని ఛాతీ మీద నుంచి కిందకు జారి అతని పలకల దేహం మీద నిలుస్తుంది. ఆ లోపే తన ఇన్నర్ సోల్ అలా ఎలా తనని చూసి చొంగ కార్చుకుంటూ ఉంటావని తనని అంతరాత్మ హెచ్చరిస్తూ ఉండేసరికి కాస్త తేరుకొని ముందు తమరు దుస్తులు ధరించండి అని అంటుంది ఆరుషి కోపంగా. నువ్వు ముందు లోపలికి రా అని ఆరుషి చెయ్యి పట్టుకొని లోపలికి లాగిన అర్జున్ డోర్ క్లోజ్ చేసి అదే డోర్కు ఆమెను లాక్ చేస్తే ఆరుషికి షాక్ కొట్టిన దానిక నోటి నుంచి మాట రాకుండా ఉండిపోతుంది. ఏంటి నువ్వు కూడా డిస్టర్బ్ అయ్యావా అని అర్జున్ ఐవింగ్ చేసి అడిగితే అంత లేదు, నేనేమీ అంత వీక్ కాదు, ముందు నాకు దూరం జరుగు మిస్టర్ అర్జున్ అని అంటుంది ఆరుషి. ఏ ఎక్కడ కంట్రోల్ మిస్ అయ్యి కిస్ చేస్తావేమో అన్న భయమా అని అర్జున్ టీజింగ్ టోన్లో అడిగాడు. కోపంగా చూసిన ఆరుషి నేనేమీ అంత వీక్ పర్సన్ కాదు నిన్ను నీ బాడీని చూసి సొల్లు కార్చడానికి అని బింకంగా అంటుంది ఆరుషి. ఏమో నాకు పడిపోయి కూడా ఇలా బెట్టు చేస్తున్నావేమోనని నాకు డౌట్ కొడుతుందని అర్జున్ కొంటెగా నవ్వుతూ అన్నాడు. అర్జున్ వైపే కొరకొర చూసిన ఆరుషి వెనక్కి నెట్టి నువ్వేంటి నా రూమ్ పక్కన కావాలని చేస్తున్నావు కదా ఇదంతా అని కోపంగా అంటుంది. ఇది నీ ఓన్ హౌస్ కాదు కదా baby, it's a public resort, ఎవరైనా ఎక్కడైనా ఉండొచ్చని అర్జున్ అంటే పళ్ళు నూరుతూ వెళ్ళిపోయింది ఆరుషి. ఆమె వెళ్ళగానే నిజంగానే హాట్ మిర్చి అని నవ్వుకొని షవర్ చేయడానికి వెళ్ళిపోయాడు అర్జున్. డిన్నర్ కోసం బయటికి వచ్చిన ఆమెకు అక్కడ కూడా అర్జున్ కనిపిస్తే టేబుల్స్ అన్ని రిజర్వ్డ్ అని మేనేజర్ చెప్తాడు. ఇంకెవరు చేసి ఉంటారు, ఉన్నారు కదా ఆయనే అని తిట్టుకొని వెనక్కి వెళ్ళాలని చూసి ఆకలిగా ఉండటం వల్ల తప్పక వచ్చి కూర్చుంది ఆరుషి. ఆమె ఎదురుగా కూర్చున్న అతను నవ్వుతూ లుకింగ్ బ్యూటిఫుల్ అని నవ్వితే నువ్వు నవ్వకు, నాకు చిరాగ్గా ఉంది, అసలు ఎందుకు ఇదంతా చేస్తున్నావని అడుగుతుంది ఎర్రబడ్డ మొహంతో ఆరుషి. ముందు తిను అని సర్వ్ చేయడానికి వచ్చిన బేరర్ని నో నీడ్ లీవ్ అని పంపించేసిన అర్జున్ తనే సర్వ్ చేసి ఆమెను చూస్తాడు. అర్జున్ అవాయిడ్ చేసి తింటున్న ఆమెకు అతని చూపులు సూదుల్లా గుచ్చుకుంటుంటే ఎందుకు అలా చూస్తున్నావని అడుగుతుంది ఆరుషి.
చూసేలా చేస్తున్నావు మరి అని అర్జున్ అంటే అర్జున్ మీద కోపాన్ని ఫుడ్ మీద చూపిస్తుంది ఆరుషి. ఆమెలో పెంకి ఆరుషిని చూస్తూ ఉన్న అర్జున్ నవ్వుతూ డిన్నర్ చేస్తాడు. Thanks for dinner అని అంటూ ఆరుషి పైకి లేచి బిల్ కింద కొన్ని నోట్లు ఉంచి నాకెవరి రుణం ఉంచుకోవడం ఇష్టం ఉండదు మిస్టర్ అర్జున్ అని కోపంగా వెళ్ళిపోతుంది. వెళ్ళవే, ఎంత దూరం వెళ్ళినా తిరిగి వచ్చేది నా దగ్గరికే అని సైడ్ స్మైల్ ఇచ్చాడు అర్జున్. ఇంకా 3 రోజులు ట్రిప్. అర్జున్ చేసే చిలిపి పనులు తెలియక తను స్టే చేస్తున్న రూమ్కు వెళ్ళిన ఆమె ఎముకలు గడ్డకట్టే చలిగాలి చల్లగా తగులుతుంది. కథ ఇంకా ఉంది. ఫ్రెండ్స్, మీరందరూ పండగ హడావుల్లో ఉన్నారని నాకు తెలుసు. అయినా ఇంత మంచి స్టోరీని అందిస్తున్నా కూడా చూడకపోతే ఇది ఎక్కడి న్యాయం? ఇంత కష్టపడి నేను బిజీగా ఉండి కూడా మీకు ఈ స్టోరీని అందిస్తున్నాను కదా. I hate my wife రేపు మార్నింగ్ వస్తుంది. మరి మీరు ఎంతగానో అభిమానించే తనూష రెడ్డి గారి ఈ మనసు మాట వినదు స్టోరీని కూడా ఆదరించండి. Thank you so much.